Good afternoon to all అండి. మనం ప్రాచీన రాజవంశాల్లో భాగంగా మనకు ఎంఎస్కే అని చెప్పేసి చిన్న కోడ్ ద్వారా అవన్నీ చెప్పుకున్నాం. తర్వాత కొంచెం ఏడి తర్వాత ఆఫ్టర్ డెత్ తర్వాత ఏడి, సో బీసీ అయిపోయిందండి. ఏడి తర్వాత చూసుకున్నట్టయితే ఉత్తర భారతదేశాన్ని పరిపాలించినటువంటి ఒక గొప్ప సామ్రాజ్యం గుప్త సామ్రాజ్యం. సో ఈ గుప్త సామ్రాజ్యంని ప్రారంభకుడిగా స్థాపకుడిగా స్థాపకుడిగా శ్రీగుప్తుడు అంటారు. సో శ్రీగుప్త శ్రీగుప్తుడిని ప్రారంభకుడిగా స్థాపకుడిగా అంటారు. సామ్రాజ్యాన్ని స్థాపించిందిగా మొదటి చంద్రగుప్తుడిని పేర్కొంటారు. సామ్రాజ్య గుప్త సామ్రాజ్యాన్ని ఏర్పరిచిన వాడు మొదటి చంద్రగుప్తుడు. సో ప్రారంభకుడిగా శ్రీగుప్తుడిని పేర్కొంటారు. చివరి వారు విష్ణుగుప్తుడు. చివరి వారు ఎవరండి? విష్ణు విష్ణుగుప్తుడు చివరి గుప్త రాజు విష్ణుగుప్తుడు. సో ఇతనితో గుప్త వంశం అయిపోతుంది. తర్వాత అనేక చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడతాయి. ఇంత గొప్పగా ఉత్తర భారతదేశాన్ని మొత్తం అంతా కూడా పరిపాలించినటువంటి సామ్రాజ్యం మళ్ళీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చేంత వరకు కూడా అంత గొప్ప సామ్రాజ్యం ఉండదండి. గుప్తనే లాస్ట్ అనుకోవచ్చు. సో దాని తర్వాత హర్షుడికి పుష్యభూతి వస్తుంది, కానీ ఇంత పెద్ద ఎత్తునటువంటి సామ్రాజ్యం గుప్త సామ్రాజ్యమే. సో ఇందులో చివరి వాడు ఎవరండి? విష్ణుగుప్తుడు. తర్వాత అనేక చిన్న చిన్న రాజ్యాలు విడిపోయిన తర్వాత మళ్ళీ ఉత్తర భారతదేశాన్ని ఏకం ఏకం చేసినట్టు మళ్ళీ హిందూ రాజ్యంగా పుష్యభూతి వంశంలో పేర్కొంటారు. సో ప్రభాకర వర్ధనుడు, సో వర్ధమాన వంశం, పుష్యభూతి వంశం. ఇందులో గొప్ప చక్రవర్తి హర్ష. ఇందులో గొప్ప చక్రవర్తి ఎవరండి? హర్షుడు. ఇందులో హర్ష ఇక్కడనే ఉంటుంది ఆన్సర్. పుష్యభూతి హర్ష, పుష్యభూతి హర్ష. సో హర్షుడు పరిపాలించిన హర్ష హర్షుడు పరిపాలించినప్పుడు ఉన్నత స్థాయికి వెళ్ళిపోతుందండి. సో ఇది చివరిది అనుకోండి ఇక. సో ఉత్తర భారతదేశం అంతా కూడా భారతదేశాన్ని ఆల్మోస్ట్ పాలించినటువంటి చివరి హిందూ రాజ్యంగా పేర్కోవచ్చు. ఏది? పుష్యభూతి వంశం. ఎవరండి ఇందులో గొప్పవాడు? హర్షుడు. పుష్యభూతి వంశం గొప్పవాడు ఎవరండి ఇందులో? హర్షుడు. సో పుష్యభూతి స్థాపకుడు. సో హర్షుడు ఇందులో గొప్పవాడని జ్ఞాపకం పెట్టుకోండి. సో నెక్స్ట్ పుష్యభూతి వంశం హర్షుడు అక్కడ పరిపాలిస్తున్నప్పుడు నార్త్ ఇండియా సైడు, మనకు సౌత్ ఇండియా సైడ్ కూడా మనకు అనేకమైనటువంటి రాజ్యాలు ఏర్పడతాయండి. ఇక్కడ కూడా చాలా గొప్ప గొప్ప రాజ్యాలు ఏర్పడతాయి, అద్భుతమైనటువంటి కట్టడాలు. సో మన దక్షిణ భారతదేశ చరిత్రను ఉన్నత స్థాయికి తీసుకెళ్ళినటువంటి తమిళనాడు, కర్ణాటకతో ఇవన్నీ ప్రాంతాలను ఆధారంగా చేసుకొని మనకు దక్షిణ భారతదేశంలో గొప్ప రాజ్యాలు వెలసిల్లినవండి. సో ప్రపోర్షనేట్గా ఇక్కడ ఎవరండి నార్త్ ఇండియా సైడ్ హర్షుడు ఉన్నప్పుడు ఇటు సౌత్ ఇండియా లోపల మనకు బాదామి చాళుక్యులు వస్తారండి. ఎవరండి? బాదామి చాళుక్యులు. సో మనము సినిమా యాక్టర్ బాలకృష్ణతో జ్ఞాపకం పెట్టుకుందాం. బాదామి చాళుక్యులు బాలకృష్ణతో జ్ఞాపకం పెట్టుకోండి. సో దీని యొక్క స్థాపకుడు జయసింహ వల్లభుడు. బాలకృష్ణ నటించినటువంటి ఒక సినిమా ఉంటుంది జయసింహ. సో సినిమా జ్ఞాపకం పెట్టుకోండి. బాదామి చాళుక్యులు బాలకృష్ణ, జయసింహ జయసింహ వల్లభుడు ఈయన స్థాపకుడు. జయసింహ వల్లభుడు ఈయన స్థాపకుడు వస్తాడు. తర్వాత బాలకృష్ణ ఎన్టీఆర్ కుమారులలో చాలా కీర్తిని గడించినటువంటి వాడు అనుకోండి. సో చివరి వాడు రెండవ కీర్తివర్మ. చివరి వారు ఎవరండి? రెండవ కీర్తివర్మ.
సో ఎన్టీఆర్ కుమారులలో చాలా కీర్తిని గడించిన యాక్టర్ బాలకృష్ణ అనుకోండి. సో చివరి వారు ఎవరండి? రెండవ కీర్తివర్మ. సో హర్షుడు పరిపాలిస్తున్నప్పుడు సౌత్ ఇండియాలో వెలిసినటువంటి ఒక గొప్ప రాజ్యం ఏదండి? సో బాదామి చాళుక్యులు. సో ప్రారంభకుడు ఎవరు? జయసింహ వల్లభుడు వస్తాడు. తర్వాత చివరి వారు ఎవరండి? రెండవ కీర్తివర్మ. దీంట్లోపలనే ఒక గొప్ప రాజు రెండవ పులకేశి. బాదామి చాళుక్యులలో గొప్ప రాజు ఎవరండి? రెండవ పులకేశి. మనకు బాదామి కేవ్స్ అని కూడా ఉంటాయండి చరిత్రలో. సో బాదామి కేవ్స్ మీరు ఇవన్నీ కూడా కొన్ని ఫిల్మ్స్లో కూడా చూడొచ్చు. బాదామి కేవ్స్ చాలా ఫిల్మ్లు ఉంటుంది. తర్వాత ఇక్కడనే మనకు బాలకృష్ణ నటించినటువంటి పాండురంగడు ఫిల్మ్ ఉంటుంది. అక్కడ కృష్ణుడికి సంబంధించిన సాంగ్ ఇవన్నీ కూడా ఈ బాదామి కేవ్స్, బాదామి టెంపుల్ దగ్గర తీసినటువంటి కొన్ని ఫిల్మ్స్ ద్వారానే history జాగ్రఫీ నేర్చుకోవాలి. సో సో రెండో పులకేశి బాదామి చాళుక్యులు చాలా గొప్పవాడు. ఈ రెండో పులకేశి హర్షుడితోటి పోరాడతాడు కూడా. రెండో పులకేశి ఇటు నార్త్ ఇండియా సైడ్ దండెత్తి ఎవరిపైన దండెత్తుతాడు? హర్షుడు హర్షుడిపై కూడా దండెత్తాడు. సో హర్షుడు ఓడిపోయిన హర్షుడిని ఓడించిన రాజు రెండో పులకేశి. ఇట్లా కూడా జ్ఞాపకం పెట్టుకుని నర్మదా నది తీరాన హర్షుడిని ఓడించినటువంటి దక్షిణ భారతదేశ రాజు ఎవరండి? రెండవ పులకేశి. సో హర్షుని ఓడించేస్తాడు రెండో పులకేశి. తర్వాత రెండో పులకేశి తన రాజ్యాన్ని చాలా విస్తరిస్తాడు. ఇదే హర్షుడికి ప్యారలల్గా కర్ణాటక రాష్ట్రం బాదామి ప్రాంతంలో బాదామి చాళుక్యులు. ఇక్కడ కంచిని రాజా రాజధానిగా చేసుకొని పరిపాలించే తమిళనాడు లోపల పల్లవులు ప్యారలల్గా సేమ్ కాంటెంపరీ. ఇక్కడ కాంటెంపరీ ఎవరు ఉంటారండి? పల్లవులు ఉంటారు. సో కంచిని రాజధానిగా చేసుకొని పల్లవులు పరిపాలిస్తుంటారు. సో ఈ పల్లవులు పరిపాలిస్తుంటే మళ్ళీ సేమ్ బాలకృష్ణ సినిమా పల్లవుల యొక్క ప్రారంభకుడు ఎవరండి? సింహ విష్ణువు. ఎవరండి? సింహ విష్ణువు. సో ప్రారంభకుడిగా పేర్కొంటారు. అపరాజిత శర్మ చివరివాడు. అపరాజిత శర్మ చివరివాడు. అపరాజిత వర్మ సారీ అపరాజిత వర్మ చివరివాడు. సేమ్ మళ్ళీ పల్లవ వంశ స్థాపకుడు ఎవరండి? సేమ్ బాలకృష్ణ మూవీనే. ఇది జయసింహ మూవీ, ఇది వట్టి సింహ మూవీ. జయసింహ మూవీ, ఇది సింహ మూవీ. సో పల్లవుల యొక్క కంచి రాజధాని చేసుకొని ప్రారంభ పరిపాలిస్తారు పల్లవులు. ప్రారంభకుడు సింహ విష్ణువు. సో చివరి వారు ఎవరండి? అపరాజిత వర్మ. ఇది సేమ్ దీనికి కాంటెంపరీ వీళ్ళతో కూడా చాలా యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. రెండో పులకేశి సో పల్లవులకి పల్లవులకు చెందినటువంటి మొదటి మహేంద్రవర్మ. వీళ్ళ విధంగా రెండో పులకేశి తోటి ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకోవచ్చు మనం, ఇది కాంటెంపరీ ఇష్యూస్ మొత్తం. తర్వాత బాదామి చాళుక్యుల్లో చివరి వారాన్ని ఎవరు చెప్పుకున్నామండి? సో రెండవ కీర్తివర్మ అని చెప్పుకున్నాం. ఈ రెండవ కీర్తివర్మను ఇట్లా కొడితే కొంత అతన్ని ఓడించాడు అనుకోండి. ఈ రెండవ కీర్తివర్మను సో దంతి దుర్గుడు. ఎవరండి? దంతి దుర్గుడు. కీర్తి దంతి, కీర్తి దంతి అనుకోండి. కీర్తి దంతి కొంచెం మనం ఉచ్చారణ చేస్తుంటే సేమ్ రిపీట్ అవుతుంది. కీర్తి దంతి. ఈ దంతి దుర్గుడు రెండో కీర్తిమనుపై విజయం సాధించి రాష్ట్రకూట వంశాన్ని ప్రారంభిస్తాడు. ఏ వంశం స్టార్ట్ అవుతుందండి? రాష్ట్రకూటులు. ఇది మళ్ళీ మహారాష్ట్ర ప్రాంతం. సో సౌత్ ఇండియా లోపల, సో మహారాష్ట్ర ప్రాంతం లోపల, కర్ణాటక, మహారాష్ట్ర అంతా కూడా ప్రాంతం లోపల ఒక గొప్ప రాజ్యం ఏర్పడుతుంది. అదే ఏ రాజ్యం అండి? సో రాష్ట్రకూట వంశం. ఆ రాష్ట్రకూట వంశం లోపల గొప్ప ప్రారంభకుడు ఎవరండి? దంతి దుర్గుడు. సో దీంట్లో చివరి వాడు రెండవ కర్కుడు. చివరి వాడు ఎవరు? చివరి వారు రెండవ కర్కరాజు. రెండవ కర్కరాజు చివరివాడు.
ఏ దాంట్లో? రాష్ట్రకూటుల్లో. ఈ రాష్ట్రకూటుల లోపల మనకు చాలా గొప్ప వాళ్ళు పరిపాలించారండి. రాష్ట్రకూటులు మనకు ఎల్లోరా గుహలు, తర్వాత కన్య కైలాస దేవాలయం ఉంటుంది, సో కృష్ణుడి దేవాలయం ఉంటుంది, ఇవన్నీ కూడా. సో దంతిదుర్గుల తర్వాత మనకు అమోఘ వర్షుడు, మాన్యఖేట్ను రాజధానిగా చేసుకుని పరిపాలించిన అమోఘ వర్షుడు, తర్వాత మనకు కొల్లాపూర్ లక్ష్మీదేవి టెంపుల్, ఇవన్నీ కూడా రాష్ట్రకూటులకు సంబంధించినటువంటి ముంబై లోప ముంబై లోపల ఉన్నటువంటి కేవ్స్, ఇవన్నీ కూడా రాష్ట్రకూటులే అండి. మనకు ఎల్లోరా లోపల ఇవన్నీ కేవ్స్ కూడా రాష్ట్రకూటులకు సంబంధించినటువంటి గొప్ప గొప్ప కట్టడాలు. సో ఇవన్నీ కూడా దంతిదుర్గుడు ప్రారంభకుడు అనుకోండి రాష్ట్రకూటులలో. చివరి వాడు ఎవరండి? రెండవ కర్కరాజు. ప్రారంభకుడు దంతిదుర్గుడు, చివరి వాడు చివరి వారు రెండవ కర్కరాజు. ఈ రెండవ కర్కరాజు పైనే మళ్ళీ రెండవ కర్కరాజును ఓడించేసి, ఇట్లా అంటే ఓడించేయడానికి ఈ సింబల్ ఓడించేసి అనుకోండి, ఓడించేసి రెండవ తైలపుడు ఎవరండి? రెండవ తైలపుడు రెండవ తైలపుడు రెండవ కర్కరాజును ఓడించేసి రెండవ తై తైలపుడు ఒక ఇంకొక రాజ్యాన్ని ప్రారంభిస్తారు. కళ్యాణి చాళుక్యులు అంటారు. వీళ్ళని ఏమంటారు? కళ్యాణి చాళుక్యులు. రెండవ కర్కరాజుపై విజయం సాధించి ఎవరు? రెండవ తైలపుడు. కొత్త కొత్తగా స్టార్ట్ అవుతుందని ఇంకొకటి కళ్యాణి చాళుక్యులు. ఏ రాజ్యం స్టార్ట్ అవుతుంది? కళ్యాణి చాళుక్యులు. ఈ కళ్యాణి చాళుక్యులే అంటే ఇప్పుడు బసవ కళ్యాణ్, మన కర్ణాటక లోపల మనకు బసవ కళ్యాణ్ ఉంటుంది. సో కళ్యాణి చాళుక్యులు కళ్యాణి రాజధాని చేసుకొని పరిపాలిస్తుంటారు. ఇందులో చివరి వాడు నాలుగవ సోమేశ్వరుడు. చివరి వారు ఎవరండి? నాలుగవ సోమేశ్వరుడు. ఇదే సామ్రాజ్యం కర్ర కళ్యాణి చాళుక్యులది. ఇది రాష్ట్రకూటుల రాజ్యం. ఇది ప్రారంభకులు ఎవరు? దంతిదుర్గుడు, చివరివాడు రెండవ కర్కరాజు. ఈ రెండవ కర్కరాజును రెండవ తైలపుడు. ఇప్పుడు కళ్యాణి ఈ విధంగా రాసుకోండి, కేఏఎల్వై ఏ కళ్యాణి చాళుక్యులు. సో ఇక్కడ జస్ట్ టీ పెట్టండి, ఇక్కడనే ఆన్సర్ ఉంటుంది. టీవైఎల్ఏ తైలపుడు ఎవరండి? కళ్యాణి చాళుక్య రాజ్యాన్ని ప్రారంభించింది ఎవరని చెప్పాలి? కళ్యాణి రాజ్యం తైలపు, టీవైఎల్ఏ తైలప. సో రెండవ తైలపుడు ఎవరిని ఓడించేసి? రాష్ట్రకూట వంశానికి చెందినటువంటి చివరి రాజు అయినట్టు రెండవ కరక రాజును ఓడించేసి కళ్యాణి చాళుక్య వంశాన్ని ప్రారంభకుడు ఎవరు పేర్కొంటారు? రెండవ తైలపు తైలపుడు పేర్కొంటారు. చివరి వాడిని నాలుగో సోమేశ్వరుడుగా పేర్కొంటారు. ఈ విధంగా ఒక్క రెండు నిమిషాలు కేటాయించేసి ఈ మధ్య భారతదేశంలో సౌత్ ఇండియాకి సంబంధించినటువంటి చిన్న చిన్న రాజ్యాల గురించి కూడా నేర్చుకుంటారని ఆశిస్తూ, మరి ఇక్కడ రెండో పులకేశి గురించి ఆల్రెడీ చెప్పాను కదా. ఇతని తమ్ముడే కుబ్జ విష్ణువర్ధనుడు. ఇతని తమ్ముడు ఎవరండి? కుబ్జ విష్ణువర్ధనుడు. ఈ కుబ్జ విష్ణువర్ధనికి మనకు ఆంధ్ర ప్రాంతం తూర్పు చాళుక్యులు. కుబ్జ విష్ణువర్ధనుడితోటి మనకి ఇక్కడ ఏది స్టార్ట్ అవుతుందండి? తూర్పు చాళుక్యులు, తూర్పు చాళుక్యులు, రాజరాజ నరేంద్రుడు, రాజమండ్రి రాజధాని, ఇదంతా ఇక మనకు ఆంధ్ర history లో వస్తుంది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భాగంగా. ఈ కుబ్జ రెండో పులకేశి యొక్క తమ్ముడే కుబ్జ విష్ణువర్ధనుడు. ఇతనితో ఏ స్టార్ట్ అవుతుందండి? తూర్పు చాళుక్య సామ్రాజ్యం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా కాంటెంపరీ ఇష్యూస్ అన్నీ కూడా మీరు లింకప్ చేసుకుని చదివితే it's goes to simply permanent memory. Thank you అండి. Thanks to all.